హలో అండి, అందరు బాగున్నారా? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో నేను అత్తయ్య చిన్న షాపింగ్ కోసం మా ఏరియాలో ఉన్న మలబార్ గోల్డ్స్కి అయితే వచ్చేసాను. లబ్బిపేట అండి. అత్తయ్య ఏంటంటే పట్టీలు తీసుకోవాలి అన్నారు. యాక్చువల్లీ పోయినసారి వెళ్ళాము జోయాలుక్కాస్కి, అప్పుడు కుదరలేదన్నమాట. సో ఇప్పుడైతే ముడిపడింది మాకు. బక్రీద్కి వెళ్ళి అప్పుడు కూడా సంథింగ్ చైన్ ఏదో పర్చేస్ చేసింది అత్తయ్య. ఆ వీడియో ఉంది ఎక్కడో, పెడతాను అది కూడా. సో ఇక్కడైతే పట్టీలు అయితే చూసేయండి, ఇవన్నీ చాలా బాగున్నాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా మువ్వల పట్టీలు, పాయల్స్ పట్టీ కాకుండా జాలర్వి చాలా ట్రెండీగా ఉన్నాయండి. ఈ జనరేషన్కి తగినట్టు మంచి మంచి కలెక్షన్స్ అయితే మలబార్ గోల్డ్స్లో చాలా బాగున్నాయి అన్నమాట. సరే నేను ఏ పట్టి తీసుకున్నాను, ఏ పట్టి చూశాను కుదిరితే కామెంట్ చేయండి. నేనంటే నేను కాదు, మా అత్తయ్య షాపింగ్ అనమాట. మరి నేను అనుకున్నారేమో, కాదండోయ్. అండ్ ఇక్కడ మోడల్స్ అయితే చూపిస్తున్నాను, బట్ నాకైతే ఒకటి బాగా నచ్చింది. నాకు చాలా ఇష్టం అండి పట్టీలు అంటే అసలు. మా బావకు కూడా చాలా ఇష్టము. సో ఈసారి ఆయనకి నచ్చినట్టు ఆయన చేత కొనిపించుకోవాలి. ఎప్పుడు కొనేది ఆయనేలేండి, లేదా మా మమ్మీ. కాకపోతే ఈసారి మా బావకి పెద్ద బ్యాండ్ వేసాను. కొన్ని కొన్ని ఉన్నాయి, ఒక 2-3 మంత్స్లో క్లియర్ అయిపోతే మంచిగా సెలబ్రేషన్స్ అన్నీ చేసుకోవాలి. అవన్నీ చిన్నగా వీడియోస్ అయితే పెడతాను మీకు. సో ఇక్కడైతే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ అండి, బెంగాలీ మోడల్స్ అండ్ మార్వాడి స్టైల్స్ ఉంటాయి కదా. సో నాకు నచ్చిన పట్టి అండ్ ఏది తీసుకుందామో మీరే చెప్పండి. ఇదైతే వన్ ఆఫ్ my favourite అండి. పావు కిలో పైన ఉందన్నమాట. టోటల్గా ఇది మనకు ఒక 18,000 పడుతుంది. సో ఫస్ట్ నాకు ఇదే నచ్చింది. అండ్ అత్తయ్యకి అయితే ఇది నచ్చింది, అంటే తన ఏజ్కి తగినట్టు తను నాకు ఇది ఓకే అంటుంది. బట్ నాకు మనసంతా అదే ఉంది, నువ్వు ఇదే తీసుకో అంటే అవి మువ్వలు సౌండ్ రావండి, సౌండ్ రానివి, లేదా ఇదైనా తీసుకో అత్తయ్య అని నేను చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ తీసుకోలేం కదా, ఏది తీసుకోవాలన్నా సిల్వర్ అయినా గోల్డ్ అయినా పద్దాక డ్రెస్సులు కొన్నట్టు కొనలేం కదా. 2 ఇయర్స్కి ఒకసారి, లేదా ఏమైనా కొనాలి అనుకుంటే అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలి, దాచుకోవాలనుకుంటే 1 ఇయర్కి ఒకసారి కొనుక్కుంటాం. సో కొనుక్కోమంటే తనకు మనసంతా, తను ఎప్పుడు సింపుల్గానే ఉండిద్ది, నాలాగా హెవీగా ఉండదు. నాకైతే ఇది చాలా నచ్చింది, అందుకే మీకు పద్దాక అదే చూపిస్తున్నాను. బట్ అత్తయ్య అయితే ఇది పర్చేస్ చేసింది, నేనే చెప్పేశాను. బిల్లింగ్ ప్రాసెస్ అండ్ ఇక్కడ ఒక చిన్న ఏంటంటే, అంటే మన దగ్గర ఓల్డ్వి ఉంటే అవి వేసి వేయడానికి కరిగించడానికి పైకి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ నాకు తెలిసిన మా తమ్ముడు అయితే ఉన్నాడు. సో తను మొత్తం తన చేత చేపించుకున్నాను ఈ ప్రాసెస్ అంతా. సో నెట్ వైట్ ఏంటి, డస్ట్ ఎంత ఉంది, మొత్తం మనకి ఇక్కడ తోటలు వేస్తారనమాట పైన సెక్షన్లో. ఇదంతా క్లియర్ అయిపోయిన తర్వాత నేను బిల్ పే చేసి అప్పుడు హ్యాపీగా కూర్చొని అత్తయ్యతో ఇలా కాఫీ తాగుతున్నాను.